హలో అండి, అందరికీ నమస్తే. చాలా అద్భుతమైన వీడియో ఇది. చాతుర్మాస్యం జరుగుతుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. తొలి ఏకాదశి నుంచి ముక్కోటి ఏకాదశి వరకు ఈ 4 నెలల్ని చాతుర్మాస్యంగా పిలుస్తారు. ఈ 4 నెలల్లో వచ్చే ఏకాదశులు చాలా ప్రత్యేకమైనవి, చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అయితే అన్ని ఏకాదశులు పూజించడం కుదరని వారు కనీసం 3 ఏకాదశులైనా పూజించాలి అంటారు. అదే తొలి ఏకాదశి, పరివర్తన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఇప్పుడు ఈ భాద్రపద మాసంలో మనకొచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. సో ఆ ఏకాదశి గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ పరివర్తన ఏకాదశి రోజు పూజించడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. సెప్టెంబర్ 3వ తేదీ బుధవారం రోజు పరివర్తన ఏకాదశి అవుతుంది. ఈరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకొని ఈ విధంగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన పసుపు రంగు క్లాత్ని పరుచుకొని దానిపై అష్టదళ పద్మాన్ని వేసి ఆ అష్టదళ పద్మం పైన కొన్ని పసుపు కలిపిన బియ్యాన్ని పోసి దానిపై లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని అమర్చుకోవాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి, లేదు అంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిని కూడా పూజించవచ్చు. ఈ విధంగా మీ దగ్గర ఉన్న తులసి దళాలతో, పువ్వులతో అందంగా అలంకరించుకోండి. స్వామివారు అలంకార ప్రియుడు. సో ఖచ్చితంగా ఎంత వీలైతే అంత అందంగా అలంకరించుకోండి. స్వామివారికి పిండి ప్రమిదల్లో దీపారాధన అంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా పిండి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించండి. ఇక ఆ లక్ష్మీనారాయణులకి షోడశోపచార పూజ చేయాలి. ముందుగా గణపతిని పూజించి తర్వాత లక్ష్మీనారాయణులకి షోడశోపచారాలతో పూజించాలి. మీ దగ్గర పువ్వులుంటే పువ్వులతో అష్టోత్తరం చదవండి, లేదు అంటే పసుపు రంగు కలిపిన అక్షతలను ఉపయోగించి అష్టోత్తరం చదవండి. ఇంకా అమ్మవారి అష్టోత్తరం కూడా చదవాలి. అమ్మవారిని ఎరుపు రంగు అక్షతలతో పూజించాలి. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులకి ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది, ఒక్కో పేరు కూడా ఉంటుంది. ఆ ప్రత్యేకతను అనుసరించే ఆ ఏకాదశి యొక్క పేరు నిర్ణయించబడుతుంది. ఈ భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. పరివర్తనం అంటే ఒక వైపు నుంచి మరొక వైపుకి కదలడాన్ని పరివర్తనం అంటారు. అయితే చాతుర్మాస్యంలో తొలి ఏకాదశి రోజు స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు. అప్పటి నుంచి పరివర్తన ఏకాదశి రోజు స్వామివారు ఒక వైపు నుంచి మరొక వైపుకి తిరుగుతారన్నమాట. అందుకే ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. మళ్ళీ కార్తీక మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారు యోగ నిద్రలో నుంచి మేల్కొని మనందరికీ ఉత్తర ద్వారం ద్వారా దర్శనాన్ని కలిగిస్తారు. అందుకే ఈ 3 ఏకాదశులు చాలా ప్రత్యేకం. తొలి ఏకాదశి, పరివర్తన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఈ విధంగా స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. పాలు, పండ్లు, మీరు చేసిన ఏదో ఒక తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. ప్రతి దాంట్లో తులసి దళం ఉండేలా చూసుకోండి. అలాగే పచ్చకర్పూరం ఉండేలా చూసుకోండి. ఈరోజు స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా మంచిది. ఈ పరివర్తన ఏకాదశి రోజు ఉపవాసం ఉన్న, స్వామివారిని పూజించిన, దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. భూదానం చేసినంత గొప్ప ఫలితం ఈ పరివర్తన ఏకాదశి పూజ చేయడం వల్ల కలుగుతుంది. ఉపవాసం ఉండాలి అనుకునేవారు దశమి రోజు రాత్రే అల్పాహారం తీసుకొని ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత పెరుగన్నాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించి ఉపవాస విరమణ చేయాలి. మీకు ఏది వీలైతే దాన్ని ఈరోజు దానం చేయండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఏకాదశి వ్రతం చేసేవారు దశమి రోజు అలాగే ఏకాదశి రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సో చూసారు కదా, ఇదండి వీడియో. పరివర్తన ఏకాదశి రోజు స్వామిని పూజించడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది, అలాగే స్వామివారిని ఏ విధంగా పూజించాలి అనేది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి పూజా వీడియోలు మన ఛానల్లో వస్తాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.